ఏ జరా రమాకాంత్ రెడ్డి.
రాగోల్డ్ పైనుంచే చూస్తావా? మరి ఈడ పెడతావా? రాండి, పక్కనికి రాండి. ఆ పక్కనే ఇట్లా రమ్మని. పైన తొండం చేయి. ఇంటి వాడు ఎక్కడుందా?
ఆడికా పద్మక్క ఉండండి మీరు.
ఇచ్చే
ఇది చూడు, మీకు ముందే ఏం చెప్పినట్లు అయిపోయినాక మాకు తీసుకోవాలా. ఆ, తీసుకోండి ఇప్పుడు.
మొత్తం ఊరంతా వేయాలనే ఉన్నామ్మా. ఈ నాలుగేళ్లలో అసలు ఎక్కడ కాలువ రోడ్డు లేకుండానే చేసుకునే బాధ్యత ఏమ్మా?
ట్యాంక్ కూడా చాలా ప్రాబ్లం అయింది, నీళ్లు రావట్లేదు, నీళ్లు బంద్ అయిపోయినాయి.
నీళ్ళు రావడం బంద్ అయిపోయినాయి.
మనకి ఈ ఏరియాకి పెరిగిపోయినారు సంవత్సరం
మోటార్లు గిటర్ అన్నీ పెట్టుకున్నాను.
ఇప్పుడు అందరికి ట్యాంకులో నీళ్ళు వస్తే అందరికి మంచిదేనా?
మంచిదే. ఈ ఏరియాకి ఏ ప్రాబ్లం?
ఏ నీళ్ళు ఉంటే ఈ కాలువ రోడ్డు ఉంటే చాలు మాకు.
కరెంటు, కాలువ, నీళ్లు, ఈ మూడు ప్రాబ్లం ఈ ఏరియాకి మాకు ఎవరికి
రోడ్డు కాలువ
ఇది నాకు ఈ వారం టైం ఇవ్వండి అమ్మా. ఈ వారం మా పిల్లలు వచ్చి చెక్ చేసుకొని పోతారు ఏంది ప్రాబ్లం ఉందని. వాళ్ళు కానీ చేయకపోతే పంచాయతీ బోర్డు నుంచి మేము సొంత నిధులతో మేము చేపిస్తాం.
ఎందుకురా చెప్పాడా
మేము రెడీ.
ఆ?
చెప్పది.
సరే, మాకు ఈ మూడే ప్రాబ్లమ్స్ మాకు ఈ ఏరియాకి.
సరేనా?
అప్పుడు డాడీ మోటార్
ఏ ఆ?
సరే, నొక్కలు
అంటే నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు ఉత్త బోర్ ఒకటే,
అదే కాలువ
సార్ నమస్తే.
మోటార్ ఒకటే కావాలి.
మోటార్
తీపియాల దాంట్లో
మోటారు
సార్ ఎక్కడ సార్?
నీళ్లు పడినాయి, దాంట్లో తీపియాలన్న వస్తున్నారా?
నా ఇక్కడ ఈ అదే ఈ
గణేష్ రోడ్, గణేష్ పద్మూడు
పదమూడో వార్డు అన్న, గణేష్ గణేష్ అంగడి పక్క సందు.
బ్యాక్ సైడ్
అక్కడ బోర్ ఉందన్న. బోర్లో అదే మోటార్ అయితే లేదంట, నీళ్ళు అయితే ఉన్నాయంట. మన వీళ్ళు అదే మీ స్టాఫ్ కూడా చెప్తున్నారు, రాళ్ళు పడినాయంట.
మోటార్ పంచాయతీ బోర్డు పీకిపోయినారు.
ఒకవేళ అది మనం క్లీన్ చేయించుకొని చేస్తే వాళ్ళకి మనం ఒకవేళ రెండు రోజులు లేట్ అయినా కానీ నీళ్ళు ఇడుస్తున్నాం కదన్నా. అదొకటి కొంచెం చూపించి ఎవరికి చెప్తారు? వీటికి వచ్చి మీరు చూడండి అన్న, మీకే ఎక్కువ ఐడియా వస్తుంది నాకన్నా ఎక్కువ, ఎందుకంటే మీరు అన్నీ చూస్తుంటారు కాబట్టి. మీరు చూసి రిజాల్వ్ చేస్తే ఫైన్ అన్న. ఆ? ఈ బోర్డు ఒకటి వాళ్ళకి ఈ వారంలో అయిపోగొట్టేలా చూడండి అన్న.
మెట్లు పెట్టినారు, ఆ త- ఆ మెట్లు ఆ తడుకులే ప్రాబ్లం ఈ ఏరియా.
ఇది ఒకటి Thanks అన్న.
అది చెప్పండి ఇప్పుడు.
ఆ?
సర్లే
మేము వచ్చి పది రోజుల్లో చేపించేస్తాం.
సర్లే రెడ్డి.
ఆ? సరే.